అందరికీ నమస్కారం. గత 3 ఏళ్ల కిందట నందం సుబ్బయ్య అనే వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నందం సుబ్బయ్య అనే వ్యక్తిని అతి కిరాతకంగా ప్రొద్దుటూరు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి చంపించారండి. స్పాట్లో బంగారెడ్డి, కమిషనర్ రాధా ఇద్దరుండి చంపారు. దానికి ప్రోత్సహించింది మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి. నా భర్తను చంపేటప్పుడు లోకేష్ సార్ వచ్చారు. నేను కేసు పెట్టినా కూడా వాళ్ళు కేసులో నా భర్తను చంపిన వాళ్ళను పేర్లు చేర్చమంటే వీళ్ళ ముక్కల పేర్లు అప్పుడు చేర్చలేదు. లోకేష్ సార్ వచ్చి ధర్నా చేశాక చేరుస్తామని చెప్పారు, కానీ ఇంతవరకు చేర్చలేదు. నేను హైకోర్టులో కూడా కేసు వేశాము. బట్ వాళ్ళ అధికారం వాళ్ళది ఉంది కాబట్టి ఇన్ని రోజులు కేసు ఏం జరగలేదు. బట్ కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వారం క్రిందట ప్రవీణ్ అన్నని అడిగింటే ప్రవీణ్ అన్న వెళ్ళి సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వమని లోకేష్ సార్ని అడిగారు. సిఐడి ఎంక్వైరీకి ఇవ్వమని అడిగారు. సార్ లోకేష్ సార్ మమ్మల్ని కూడా రమ్మన్నారు. 10 డేస్ నేను మా ఫ్యామిలీ, మా నందం సుబ్బయ్య ఫ్యామిలీ అందరం వెళ్ళి సార్ని కలిసి సీఎం సార్ని, చంద్రబాబు నాయుడు సార్ని, లోకేష్ సార్ని, హోమ్ మినిస్టర్ని ముగ్గురిని కలిసి ఎంక్వైరీ చేయమని అడుగుతామండి. కేవలం నా భర్త ప్రొద్దుటూరులో ఎమ్మెల్యే చేసే అరాచకాలన్నీ ప్రశ్నిస్తున్నారని చంపాడు. ఇలా ఎంతమందిని చంపారో, ఎంతమందిని బెదిరించారో ప్రొద్దుటూరులో ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంకా ఎప్పుడు కేసు నాకు న్యాయం జరగాలి అని జరగాలి. ఎందుకు నేను ఇంతగా పాకులాడుతున్నానంటే ఇంకా ప్రొద్దుటూరులో ఇటువంటి వాళ్ళకు, ఇటువంటి బీసీ వాళ్ళకు ఎవరికి ఎటువంటి అన్యాయం జరగద్దని నేను ఎంక్వైరీ ఇవ్వాలని అనుకుంటున్నాను.